భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలంలోని రైతులకు పంటల్లో రోగ నివారణ సులభతరం కావాలని క్రిషివాస్ యాప్ ప్రారంభ కార్యక్రమం నిర్వహించారు. పైలట్ ప్రాజెక్టు గ్రామంగా మల్కారం గ్రామాన్ని ఎంచుకున్నందున మల్కారం గ్రామ పంచాయతీ ఆఫీస్ వద్ద క్రిషివాస్ యాప్ గురించి రైతులకు యాప్ టెక్నీషియన్లు వివరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ హాజరయ్యారు. కళాబృందాలు జిల్లా కలెక్టర్కు ఘనస్వాగతం పలికారు. ఈ క్రిషివాస్ యాప్ ద్వారా పంటలను ఆశించే తెగుళ్లను ప్రారంభ దశలోనే గుర్తించొచ్చని కలెక్టర్ తెలిపారు. మల్కారం BSNL cell tower వద్ద ఉన్న పామాయిల్ తోటలో అగ్రికల్చర్ ఆఫీసర్లు, యాప్ టెక్నీషియన్స్ కలిసి కలెక్టర్ జితేష్ వి పాటిల్తో కలిసి యాప్ పనిచేసే విధానాన్ని రైతులకు తెలియపరిచారు. ఈ సందర్భంగా oil fed adviser committee member Alapati Prasad, టెక్నీషియన్లు మీడియాతో మాట్లాడుతూ పంటలు సాగు చేసే ప్రతి రైతు ఈ యాప్ వాడితే శాటిలైట్ పరిజ్ఞానం వల్ల వీలైనంత త్వరగా వ్యాధి నివారణ చేయొచ్చని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి అగ్రికల్చర్ ఆఫీసర్లు, మల్కారం, లచ్చాపురం నూతన పాలకవర్గ సభ్యులు, సెక్రటరీలు, జీపీఓలు, గ్రామస్తులు, గ్రామ పెద్దలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
టెస్ట్ చేసిన తర్వాత కొంచెం అది దివ్యాంగత ఏదైతే ఉందో అది తక్కువ ఉంటుంది. కానీ అయినా సరే ఇట్లా చాలా మందికి మద్దతు చేయడానికి చిన్న చిన్న యూనిట్లు మంచి సంస్థలు ముందుకు వస్తున్నాయి. అది చూసుకొని నేను మీకు అది ఇప్పిస్తాను. చిన్న యూనిట్ ఇంటికాడ, దాంతో మీరు ఇది పెన్షనే కాదు, 5,000 7,000 దాకా నెలకి మీరు సంపాదిస్తారు, మంచిగా ఆరామంగా ఉండవచ్చు. కాబట్టి ఇది ప్రత్యేకంగా మీ పేరు ఆ లిస్ట్లో నేను పెట్టిస్తాను. ఆ యూనిట్ మీరు సరిగా నడిపించాలి. ఓకే, ఈ ఫోన్ నంబర్ రాశారా? వాళ్ళు ఫోన్ చేస్తారు మీకు. ఏడవటి అమ్మా.
గారికి, ఉప సర్పంచ్ గారికి మరియు ఆయిల్ ఫెడ్ కమిటీ మెంబర్ గారికి, అలపాటి గారికి, ఇక్కడ వచ్చిన అధికారులు, మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, గ్రామ పంచాయత్, మండల్ సంబంధించిన అధికారులు మరియు కృషివాస్ టీము, ఇక్కడ ముఖ్యంగా రైతులు అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ దమ్మపేట మండల్ ఈ రోజు ఎప్పుడు ఏదైతే చేస్తున్నారో, ఈ ఎక్కడ ఏం మొదలవుతుందో అది అందరు దేశవ్యాప్తంగా దీని మీద దృష్టి పెట్టి ఉన్నారు. ఇక్కడ వీళ్ళు చేసినది సక్సెస్ అయితే దీనివల్ల చాలా లాభాలు ఉన్నాయని చాలా మంది మన దమ్మపేట మండల్ మీద ఆశపడి ఉన్నారు. సో ఇక్కడ రైతులు చాలా మంచిగా కష్టపడి మంచి పంట వేస్తారు, మంచి రిజల్ట్స్ వస్తాయని ఉద్దేశంతోనే ప్రత్యేకంగా ఈ మండల్ సెలెక్ట్ చేయడం జరిగింది. సో దయచేసి రైతులు ఈ ఏదో వచ్చింది యాప్ ఏదో అంటున్నారు అట్లా అనుకోకుండా దానికి ఏం ఉపయోగాలు ఉన్నాయి అది తెలుసుకోవాలి. సో తప్పకుండా మీరు ఇచ్చిన దరఖాస్తులు నేను దానికి ఏ శాఖతో అది మాట్లాడుకొని అది పని చేయించుకోవాలని నేను చూస్తాను. స్కూల్కి, అంగన్వాడీకి ప్రహరీ, హెల్త్ సెంటర్కి ప్రహరీ అది కట్టడానికి మా దగ్గర టెక్నిక్స్ ఉన్నాయి. తర్వాత శాంక్షన్స్కి కూడా మేము అది బరాబర్గా అది దారికి తీసుకొస్తాము. ఇండ్లుది కూడా దరఖాస్తు ఇవ్వడం జరిగింది. అయితే అది మనకి ఆల్రెడీ ఒక విడత ఇండ్లు వచ్చినాయి.
మళ్ళీ ఒకసారి ఇంకొక రెండు విడత త్వరలోనే వస్తుంది కాబట్టి నిరుపేద ఎవరైతే ఉన్నారో అది వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి ఇచ్చినారు మాకు ఎందుకు ఇవ్వలేదు అట్లాంటివి అనవసరంగా మనసులో పెట్టాల్సిన అవసరం లేదు. ఎవరైనా ఇప్పుడు కడుతున్నారో వాళ్ళ అనుభవంతో మీరు చూసుకొని ఇంకా మంచి ఇండ్లు ఇప్పుడు కట్టొచ్చు రెండు విడతలు. కాబట్టి ఇవన్నీ విషయాలు ఎట్లాగో మనం తర్వాత అయినా నేను మాట్లాడతాను, కానీ ఈ రోజు ఈ క్షణంలో అయితే నాకు దయచేసి రైతులు అందరూ ఓన్లీ వ్యవసాయం గురించి వినాలి, ఆలోచించాలని నా కోరిక. ఇప్పుడు మనం ఏం చూస్తున్నామంటే వ్యవసాయంది కాలంతో చాలా మారింది. ఇప్పుడు ఇక్కడ మోస్ట్లీ యూత్ చూస్తున్నా నేను అందరూ. సో నాకు ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. మరి వీళ్ళు రైతులే ఉన్నారా లేదా అయితే ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే చాలా మంది ఏమనుకుంటారంటే వ్యవసాయం అంటే ఇప్పుడు సాధ్యం లేదు, అంతా జాబ్స్ కావాలి. అసలు జాబ్స్ అమెరికాలో జాబ్స్ వదిలేసి జనాలు ఇక్కడ వచ్చి పనిచేస్తున్నారండి. కాబట్టి ఇంకా చాలా సాధించడానికి వీలుంది. సో ఒకవైపు అయితే మనకి ఆయిల్ పామ్ దానికి విపరీతంగా సబ్సిడీస్ ఉన్నాయి మన దగ్గర. మంచిగా ఆయిల్ పామ్ సాగు చేస్తే మనం సేఫ్ జోన్లోకి వెళ్ళిపోవచ్చు. ఇంకొక భాగం ఏముందంటే
క్రిషివాస్ యాప్ మీరు చూసుంటారు. సో మనకి ఇది రైతులకు ఎంతో ఉపయోగకరం. ఇది మన రాష్ట్ర ప్రభుత్వము దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని మన దమ్మపేట విలేజ్ లో, దమ్మపేట మండలంలో 22 విలేజ్లలో మనం ఇది ఇంప్లిమెంట్ చేస్తున్నాం ఇక్కడ. సో దీనివల్ల ఏమైందంటే మనకు రైతులకు ఖర్చు తగ్గిద్ది వ్యవసాయానికి సంబంధించింది, ప్లస్ ఏంటంటే రైతుల ఆరోగ్యం మంచిగుంటుంది, ప్లస్ దిగుబడి పెరిగిద్ది. మనకు పొలంలో ముందు నుంచి ఇప్పుడు రైతు పొలం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వరి వేసింది అనుకోండి, వరి వచ్చే పిలకల్లోనే మీకు కంటికి కనపడకముందే మనము యాప్ ద్వారా తెలుసుకోవచ్చు. ఆ అలర్ట్ వచ్చేస్తుంది మనకు రైతుకు, అది ఎక్కడుందో చూపిస్తుంది. దాని తర్వాత దానికి కావాల్సిన మందు ఏదో చెప్పిద్ది అనమాట. తద్వారా ఏమైతుందంటే మనకు మనం వాడే పెస్టిసైడ్ కాస్ట్ ఏదైతే ఉంటుందో అది తగ్గిపోద్ది. దాని తర్వాత రైతు చేతుల్లోనే మీకు మొత్తము ఇన్ఫర్మేషన్ అంత ఉంటుంది. ఏఈఓ గారులకి ఏంటంటే అడ్మినిస్ట్రేషన్ మీరు మంచిగా చేసుకోవచ్చు. మీరు ఏంటంటే ఏ పొలానికి ఎక్కడ పర్టికులర్ పురుగు వస్తుందని చెప్పి మీరు బ్రాడ్కాస్ట్ చేయొచ్చు ఈ యాప్ ద్వారా. అట్నే రోగాలు వస్తుంటాయి, క్యాన్సర్తో పాటు అసొంటివి వస్తుంటాయి కదా, అవి రాకుండా కూడా మనం హెల్ప్ చేసుకోవచ్చు మనం. Thank you collector గారు, thank you very much అండి.
నా పేరు సుచరిత, కృషివాస్లో వర్క్ చేస్తున్నాను. ఇది కృషివాస్ అనే యాప్ ఏంటంటే మన శాటిలైట్ డేటాను బేస్ చేసుకొని పంటలో సమస్యలు అనేవి ముందస్తు హెచ్చరికల ద్వారా రైతుల యొక్క మొబైల్ ఫోన్స్కి అలర్ట్స్ రూపంలో మనము పంటలో ఏదైనా పురుగు వచ్చినా, తెగులు వచ్చినా, ఏదైనా పోషక లోపాలు కానీ, ఎదుగుదల లేకపోవడం కానీ, ఎలాంటి సమస్యనైనా మనం అలర్ట్ రూపంలో రైతుల మొబైల్కి అనేది పంపించి వాళ్ళని హెచ్చరిస్తూ మీ పంట ఆరోగ్యం సరిగ్గా లేదు, వెళ్ళి చూసుకొని దానికి సంబంధించిన చర్యలు సకాలంలో చర్యలు తీసుకుంటూ మన యాప్లో నావిగేషన్ ఉపయోగిస్తూ ఆ సమస్య ఉన్న చోటుకు వెళ్తూ అక్కడికి వెళ్ళిన తర్వాత డయాగ్నోసిస్ అనే బటన్ ద్వారా అది ఏ సమస్య అనేది తెలుసుకొని దానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలి అంటే ఏదన్నా జీవన రసాయనాలు వాడచ్చా లేకపోతే రసాయనాలు వాడచ్చా అంటే మనకి ఇప్పుడు పురుగు అనే ఏదైనా సమస్య అనేది తీవ్రమైన దశలో గుర్తించి అప్పుడు రసాయనాలు వాడే బదులు మన యాప్ ఏంటంటే అది కంటికి కనిపించక ముందే అంటే కంటికి మనకి 5 రోజుల ముందే మన సమస్య అనేది ఏంటి అని చూపించి దానికి ఎలాంటి మందులు వాడాలి అనేది కూడా చూపిస్తుందండి. దీని ద్వారా ఏమవుతుందంటే మనం ముందస్తుగా తీసుకుంటున్నాం కాబట్టి చర్యలు అనేవి అప్పుడే ఎంతవరకు అయితే సమస్య కనిపిస్తుందో అంతవరకే స్ప్రే చేసుకోవడం ద్వారా మనము వాళ్ళ ఖర్చు తగ్గిస్తూ దిగుబడి పెంచవచ్చు. అలాగే సకాలంలో చర్యలు తీసుకుంటూ వాళ్ళ కూలీ స్ప్రే చేసుకోవడానికి కానీ ఎంత ఖర్చు అవుతుందో అదంతా కూడా తగ్గించుకుంటూ వాళ్ళకి త్వరగా సమస్య అనేది తగ్గించుకోవడం ఈ మన యాప్ ద్వారా వాళ్ళు ఉపయోగపడుతుందండి. సో ఇప్పుడు ఇప్పుడైతే మనం దమ్మపేట మండలం మొత్తంలో మన కృషివాస్ యాప్ అనేది దమ్మపేట మండలం మొత్తం 22 విలేజ్ల్లో మనం ప్రతి ఒక్క రైతు దగ్గరికి వెళ్ళి వాళ్ళ పంట ఎక్కడ ఉంది అదంతా ట్యాగ్ చేసి దాంట్లో ఏ పంట వేస్తున్నారు దానికి క్రాప్ హెల్త్ మొత్తం అంతా మనం వాళ్ళకి ఇస్తూ వాళ్ళు అది ఎలా వాడాలి ఏంటి అనేది వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఈ యాప్ అనేది వాళ్ళు ఒకళ్ళ సహాయం లేకుండా రైతంతటా రైతే దాన్ని ఉపయోగించుకునేలాగా చేస్తున్నామండి. దీని ద్వారా రైతులకు చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఇప్పటికీ మనకి 150 మందికి పైగా వాళ్ళంతట వాళ్ళే వాడుతున్నారు, ఎవరి సహాయం లేకుండా రైతులు అనే వాళ్ళు మన ఈ దమ్మపేట మండలం మొత్తంలో. దీన్ని ఇంకొంచెం పెంచడానికి మేము ప్రయత్నిస్తున్నామండి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం అల్లిపల్లి గ్రామ గ్రామస్తుని. మాకు ఫస్ట్ ట్రయల్గా మా తోటలో వీళ్ళు కృషి వ్యవసాయాలు వచ్చి యాప్ ఇన్స్టాల్ చేయడం జరిగింది. దాని తర్వాత ప్రతి 10 రోజులకు ఒకసారి మన ఫోన్లో దీని యాప్ అంతా మనకి వచ్చేస్తూ ఉంది. చూసుకుంటే ఏంటంటే green colour, yellow colour, blue, pink colour, rose colour ఇట్లా కలర్స్తో మనకు ఐడెంటిఫై చేస్తూ ఉంది. దాంతో మనకు నావిగేషన్ కూడా ఉంటుంది. డైరెక్ట్గా ఆ పింక్ కలర్ దగ్గరికి ఆ నావిగేషన్ మనం తీసుకెళ్తుంది. ఆ చెట్లు ఎందుకు స్ట్రెస్గా ఉన్నాయి, దాంట్లో ఫాల్ట్ ఏంటి అనేది చూసుకుంటే వీలుగా దాంట్లో మనం చాలా క్లియర్గా ఐడెంటిఫై చేయొచ్చు. ఎక్కడన్నా రోజు తోటలు తిరిగేవాడి పరిస్థితి ఎట్లా ఉన్నా అక్కడ అమెరికా హైదరాబాద్లోనే ఎక్కడో ఉండి వారానికి ఒకసారి వచ్చి చూసి వ్యవసాయం చేసుకునేవాడు కూడా ఈ యాప్ ద్వారా డైరెక్ట్ అక్కడికి వెళ్ళి ఆ రైతు చూసుకునే వీలు దీంట్లో చాలా క్లియర్గా ఉంది. ఒక పామాయిలే కాదు, ఇంకా వేరే చిన్న చిన్న క్రాపుల్లో కూడా దీంతో చాలా ఉపయోగం ఉంది. మన మొక్కజొన్న చేలో ఎక్కడో ఒక చోట పురుగు పడతా ఉంటుంది. మనం ఏం చేస్తున్నాం, తోట 10 ఎకరాలు పెట్టున్నా 5 ఎకరాలు పెట్టున్నా మొత్తం స్ప్రే చేస్తూ ఉన్నాం. అదే దీని ద్వారా అయితే ఎక్కడైతే మనకు ఐడెంటిఫై చేసిందో అక్కడే మనం స్ప్రే చేసుకుంటే సరిపోతుంది.
ఆ విధంగా మనం యూజ్ చేసుకోగలిగితే అన్ని క్రాపులకి ఇది చాలా ఉపయోగపడుద్ది. రైతు కూడా ఖర్చు తక్కువతో కూడా మనం చేసుకోవటానికి వీలవుతుంది. సో ఇదైతే రైతుకి టెక్నికల్గా చాలా బాగుంటుంది అనేది నా ఒపీనియన్.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.